అబద్ధాలు, అవాస్తవాలు పుంకాలు పుంకాలుగా పేపర్లో రాయించి ఎక్కడ మీటింగ్ పెడితే అక్కడ బహిరంగంగా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని విమర్శించినటువంటి తీరు మర్చిపోలేము. ఎన్నికల్లో దాన్నే ఎజెండాగా తీసుకుని ప్రజల్లోకి వెళ్ళారు. వాళ్ళ పచ్చపత్రికలు అలాగే రాసినాయి. స్వయానా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ యొక్క ప్రతి మీటింగు దీన్నే వాడుకున్నారు. కొత్తగా 17 మెడికల్ కాలేజీలని తీసుకొచ్చి నిర్వహణలో ఎక్కడా ఇబ్బంది జరగకూడదని, ఆర్థికంగా ఆయన స్వయం సమృద్ధి చెందాలని, పేదవారికి సక్రమైన పద్ధతిలో వైద్యం అందించాలని ఒక గొప్ప ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూట్ మ్యాప్ తయారు చేస్తే దానిని వక్రీకరించారు. ఎంత దారుణం అంటే దాని మీద విషం కక్కారు, విషం రాతలు రాశారు. బహిరంగంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అయితే తప్పు తప్పిది, మేము అధికారంలోకి వస్తే ఈ జీవోలన్నీ క్యాన్సిల్ చేస్తాం, పేద ప్రజలకు అన్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి మాట్లాడిన విషయాలు అందరికీ తెలుసు. ఉదాహరణకి ఈనాడు పత్రిక అయితే వైద్య విద్యను అమ్మేశారని పచ్చపత్రికలు ఇష్టం వచ్చినట్టు పుంకాలు పుంకాలుగా రాసిన తీరు చూశాం. ఉదాహరణకి లోకేష్, పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి వీడియో ఒకసారి చూద్దాం.
ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ప్రభుత్వమే ఏకంగా మెడికల్ సీట్లు అమ్మే పరిస్థితి తీసుకొచ్చారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే నిరుపేదలకి మళ్ళీ ఆ మెడికల్ సీట్లు మేము అందజేస్తాము.
జగన్ మెడికల్ కాలేజీ సీట్లు కూడా అమ్మేసుకున్నాడు. అంటే కేంద్ర ప్రభుత్వం అదనంగా సీట్లు ఇస్తే ఆ సీట్లని తెలంగాణ వాళ్ళు అన్ని వర్గాలకు ఇచ్చేస్తా ఉంటే వీళ్ళు మటుకు సీట్ని అమ్మేసుకుంటా ఉంటారు. చాలా దురదృష్టకరం. మెడికల్ సీట్లు కూడా నిజంగా ఇచ్చేస్తే ఆర్థికంగా వెనుకబడ్డ కులాలకు కానీ, ఈబీసీ కులాలకు కానీ, లేదంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలకు కానీ రావాల్సిన సీట్లని డబ్బులకి ఈ జగన్ అమ్మేసుకోవడం కూడా చాలా దురదృష్టకరం.
చూశారు కదా, ఈ ప్రముఖులు, ఈ ప్రబుద్ధులు ప్రస్తుతం రాష్ట్ర మంత్రివర్గంలో ఉన్నారు. నిన్న క్యాబినెట్ మీటింగ్ జరిగితే క్యాబినెట్ మీటింగ్లో చర్చకు వచ్చినప్పుడు ఈ లోకేష్ అనే వ్యక్తి, పవన్ కళ్యాణ్ అనే వ్యక్తులు ఏమైపోయారు, ఎందుకు మూగబోయారు, ఎందుకు మాట్లాడలేదు?
విద్యను, వైద్య విద్యను ప్రైవేటీకరణ చేస్తేనే మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కారే, ఇప్పుడు ఎందుకు పూర్తిగా అప్పళంగా తీసుకొని వెళ్ళి ప్రైవేటుకు దారాదత్తం చేస్తూ ఉంటే మీరు క్యాబినెట్లో ఏం చేశారు తెలియపరచాలని చెప్పేసి అడుగుతా ఉన్నా. అంటే ఎన్నికలకు ముందు మీరు జగన్ గారి మీద బురగ చల్లటం తప్ప, విషపురాతలు రాయించడం తప్ప మీ ఆలోచన ఏమీ లేదు. దొంగలుగా మిగిలిపోవాలని తప్ప ఎందుకు మాట్లాడలేకపోయారని కూడా అడుగుతా ఉన్నా. ఒక అడుగు ముందుకేస్తే మీరు చాలా అన్నారు, మేము అధికారంలోకి వస్తే ఈ జీవోలన్నీ క్యాన్సిల్ చేస్తాం, ఈ జీవోలన్నీ రద్దు చేసి మరలా పేద ప్రజలకు అందిస్తాను ఆ సీట్లు అని చెప్పారు. ఎందుకు రద్దు చేయలేకపోయారు? ఎందుకు ప్రైవేటీకరణకు మద్దతు పలికి రేపు చర్య తీసుకుంటారో సమాధానం చెప్పాలని లోకేష్ని, పవన్ కళ్యాణ్ కూడా అడుగుతా ఉన్నా.